విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవభూతీశ కరుణాకర శంకరం హరశంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమస్తే. మృత్యుంజయ రుద్ర నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాశ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామ పఠనేత్తు నాస్తి మృత్యుభయ తస్మా జాగ్రత్త. మనకి మార్చి ఎనిమిదో తేదీ మహాశివరాత్రి అయింది. చాలా పర్వ రోజు, చాలా ముఖ్యమైన రోజు ఈ మాఘమాసంలో మహాశివరాత్రి. అది జన్మకో శివరాత్రి అన్నట్లుగానే ఆ మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా స్వామివారిని దర్శించుకోండి, స్వామివారికి అభిషేకం చేయించుకోండి, జాగారం చేయండి, ఉపవాసం ఉండండి. శక్తి కొలది ప్రతి ఒక్కళ్ళు కూడా గుడికి వెళ్ళి స్వామివారికి పంచామృత అభిషేకం చేయించుకోండి మీ గోత్రనామాలతో. ఎలాంటి గ్రహపీడున్నా కూడా తొలగిపోతే ఈశ్వరుడు అంత విశేషంగా మనకి అన్ని వరాలు ఇచ్చే ఈశ్వరుడే మనకి అన్ని విధాల అన్ని వరాలు ఇచ్చే పరమేశ్వరుడు. ఆయన ఆరోగ్యాన్ని కూడా ఆయనే ఇస్తారు, అష్టైశ్వర్యాలు ఆయన ఇస్తారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మహాశివరాత్రి నాడు మాత్రం కంపల్సరీగా అందరూ రాత్రి పన్నెండు గంటలకైనా కనీసం లింగోద్భవ కాలం దాకైనా సరే జాగారం చేసి, వీలుంటే దగ్గరలో ఎక్కడ గుడి ఉంటే వెళ్ళి కళ్యాణం చూసి, స్వామివారి కళ్యాణం చూసి ప్రసాదం తీసుకునండి. ప్రతి గుళ్ళల్లో కుంభాభిషేకాలు చేస్తారు. చక్కగా పొద్దున ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల ఒంటి గంట వరకు కూడా చేస్తారు. కొన్ని గుళ్ళల్లో, పురాతన గుళ్ళల్లో రాత్రి ఒంటి గంటకే కళ్యాణం చేస్తారు. ఇప్పుడు కాలానుగుణ్యంగా రాత్రి ఇప్పుడు మామూలుగా కొన్ని గుళ్ళల్లో ఒంటి గంటకు ఎవరు రారని చెప్పి రాత్రి ఎనిమిది గంటలకే కళ్యాణాలు చేస్తున్నారు. కానీ కళ్యాణం అనేది రాత్రి ఒంటి గంట తర్వాతే. ఎందుకంటే ఈశ్వరుడు గరళం మింగుతాడు కాబట్టి ఆయన అందులోంచి తేరుకోవాలి. తేరుకున్న తర్వాత మళ్ళీ సంతోషంగా ఆయన కళ్యాణం చేయాలని మనకు పూర్వం నుంచి ఆచారం. కానీ ఇప్పుడు ఆచారాన్ని ఎవరు పాటించట్లేదు. కాలానుగుణ్యంగా అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాత్రి ఎనిమిదిన్నరకే మన కళ్యాణం ప్రతి గుళ్ళలో జరుగుతుంది. అభిషేకాలు మాత్రం ఒంటి గంట వరకు చేస్తున్నారు. అన్ని బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓపికతోనే ఉపవాసం ఉండండి. శైవక్షేత్రాలు మొత్తం దర్శించుకోండి. చక్కగా స్వామివారికి అభిషేకం చేయించుకోండి, జాగారం చేయండి, ఉపవాసం ఉండి. అన్ని విషయాలు కూడా మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఈశ్వరుడు ఆదుకుంటాడు. ఎప్పుడూ ఆయన మనకు అండగా ఉంటారు. కాబట్టి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు జపించినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఎలాంటి సమస్యలు కూడా రాకుండా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మహాశివరాత్రి నాడు చక్కగా ఆచరించండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం మూడో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాలు అనుకున్నంత ఇదిగా లేవు అనుకుంటారు, కానీ టైం చాలా బాగుంది. అప్పుడప్పుడు చికాకు వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. పొదుపు పాటించాలని ఎంతో అనుకుంటారు, కానీ ఆర్థికంగా డబ్బు కనుక ఉండింటే పొదుపు పాటించాలని ఆలోచన కూడా వస్తుంది. సమయానికి డబ్బు అందకపోతే మనం ఎలా పొదుపు పాటిస్తాం? ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటారు. కొంచెం అపవాదులు వస్తుంటాయి. కొంతమంది మిమ్మల్ని దూషం పరదూషం చేస్తూ ఉంటారు. అవి కూడా భరించాల్సి వస్తుంది. బంధుమిత్రుల్లో కూడా బంధువుల్లో కూడా కొంచెం చికాకులు అధికంగా ఉంటాయి. పిల్లలు కూడా మాట వినకుండా ఇబ్బంది పెడుతుంటారు. ఇవన్నీ మేషరాశి వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి కాబట్టి భయపడకుండా చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ చేసినట్టయితే దైవ కార్యక్రమాలు చేసుకుంటూ దైవక్షేత్రాలు దర్శించండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్నిటికంటే కూడా ముందు సకల అభిష్టం సిద్ధిస్తుంది కాబట్టి ఈ మేషరాశి వాళ్ళకి భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి రవాణా సంఘాలు కూడా బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా అనుకునే విధంగానే మంచిగా వ్యాపారాలు కలిసి వస్తాయి. చేసినప్పటికి కూడా వ్యాపారాల్లో కూడా అభివృద్ధి కానవస్తుంది. పురోభివృద్ధి కానలేదని భయపడకండి, ఎందుకంటే టైం బాగానే ఉంది. ఎదురు వివాహాలు కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నం చేయండి, వివాహాలు కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలు కొంచెం ఇంట్లలో మాట మాట పడకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఒకళ్ళైనా సరే సర్దుకున్నట్లయితే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి. అన్ని విధాలు బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి మంగళవారం నాడు కార్తికేయుని పూజ చేయండి. కార్తికేయుని పూజ చేసినప్పుడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. ఎందుకంటే అభిషేకం చేయించి ఆవు పాలతో కానీ తైలంతో కానీ అభిషేకం చేయించినట్లయితే మీ ఇళ్లలో ఎలాంటి గ్రహపీడలున్నా పోతాయి, అందరూ బాగుంటారు, సకల సిద్ధులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మంగళవారం నాడు కార్తికేయుని పూజ చేసుకోండి, ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏ సమస్యలు కూడా అంటే ఏమీ లేవు. టైం బాగుంది కదా అని కొంచెం ఓవర్గా చేయకండి, చేసినట్టయితే సంబంధం. ఎందుకంటే టైం బాగుంది అని పరిగెత్తాం అనుకోండి, గబుక్కున మనం పడిపోతాం. అందుకని టైం బాగున్నప్పటికి కూడా జాగ్రత్తగా మలుచుకోండి. మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. పిల్లల మాటలు విని పెద్దలు కొన్ని విధాలు కొన్ని విషయాలు పాటిస్తూ ఉంటారు, అది కూడా పనికిరాదు. ఎందుకంటే మన నిర్ణయం మనం చేసుకోవాలి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, అనుకున్న పనులను కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఈ మిథున రాశి వాళ్ళకి మాట కొంచెం మొండిగా ఉంటారు, మొండితనంతోనే ప్రతి కూడా వ్యవహరిస్తుంటారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి పని యందు దైవాన్ని అనుగ్రహంతోనే ముడిపడతారు. మంచి మంచి పారాయణలు చేస్తూ ఉంటారు, దైవాన్ని బాగా నమ్ముకుంటారు, అన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మిథున రాశి వాళ్ళకి సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. కానీ భార్యాభర్తలు మాత్రం అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. సహజంగా ఈ మిథున రాశి వాళ్ళకి కళ్ళత్ర సుఖం తక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. చేసుకుంటూ స్వామివారికి గణపతిని జిల్లేడు ఆకులతో కానీ జిల్లేడు పూలతో కానీ స్వామివారిని పూజ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలుగా అభిష్టం లభిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆహార విషయాలు నియమం పాటించాలి కొంచెం. ఎందుకంటే తెలియకుండానే వీళ్ళకి తొందరపాటు నిర్ణయంతో ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. ఆహార నియమాలు కూడా పాటించడం నడితే కొంచెం ఊబకాయం పెరగటం, షుగరు, బీపీ లాంటి రావడం ఆస్కారం ఉంటుంది. జాగ్రత్త వహించండి. చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టాలి. ధ్యాస పెట్టేటప్పుడు కూడా చేసే పని మనం సక్రమంగా చేస్తున్నామా లేదా, చేయడానికి అర్హులమా కాదని వివరించుకోండి. అలా నిర్ణయించుకొని చేసినట్టయితే కర్కాటక రాశి వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది. పురోహితులకి, క్యాటరింగ్ రంగం వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలు కూడా బాగుంది. ఇప్పుడు సమయం చాలా బాగుంది కాబట్టి ఏ కార్యక్రమం చేయాలో కూడా శ్రీకారం చుట్టండి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ అష్టమ శని దోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. మనోధైర్యంగా మున్నడిచినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అమ్మవారికి ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి కాస్త పూర్ణాలు చేసి నైవేద్యం పెట్టండి. పెట్టినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి టైం బాగుంది, ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. కొంచెం దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కొంచెం స్థానచలనం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంట్లో కూడా కొన్ని కొన్ని మాటలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. భార్యాభర్తలు కూడా కనపడకుండా చికాకు పడుతూ ఉంటారు. చికాకు పడ్డప్పటికి కూడా హ్యాపీగానే ఉంటారు, భయపడకండి. కొంత వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. అవివాహిత ఎవరైనా సరే కొంతమందికి వివాహాలు ఒకసారి పెళ్ళి అయ్యి ఇబ్బందులు పడిన వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే టైం చాలా బాగుంది కాబట్టి ప్రయత్నం చేయండి. చేసినట్టయితే వివాహం అవడానికి ఆస్కారం ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు ప్రతి ఆదివారం నాడు సూర్యభగవానుడికి పూజ చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. కొంచెం గోధుమలు దానం ఇవ్వండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి లావాదేవీలు, సంప్రదింపులు అన్నీ బాగానే ఉంటాయి. పది మందితో కూడా మంచి పేరు గడిస్తూనే ఉంటారు. కొంచెం అప్పుడప్పుడు ఎవరో ఏదో అంటారనే భావన కూడా మనసులో అధికంగా కనపడుతూ ఉంటుంది. పిల్లలు కూడా సహ మంచి చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ చేసే ప్రయత్నాన్ని గట్టిగా ప్రయత్నం చేయాలి. చేయకుండా ఉన్నట్లయితే అనుకున్న పనులు సాధించలేం. ఈ కన్యారాశి వాళ్ళకి మంచి ఆలోచన, వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. సంఘంలో కూడా పేరు విఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఎక్కడ పెద్ద పెద్ద సభలు, సమావేశాలు కూడా పాల్గొంటారు, అవార్డ్స్ తీసుకుంటూ ఉంటారు. కానీ మంచి మంచి ఆలోచన జ్ఞానం పెరుగుతుంది. ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నారంటే అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా కష్టపడతారు. కృష్టో నాష్టి దుర్భిక్షం అన్నట్టుగానే కన్యారాశి వాళ్ళు బాగా కష్టపడతారు, పనిచేస్తారు, తగ్గట్టుగానే ఫలితం లభిస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఎప్పుడైనా సరే ఒక రోజు చూసుకొని, ఒక ఆదివారము గురువారం చూసుకొని కొంచెం పెసలు దానం ఇస్తూ ఉండండి. ఇచ్చినట్లయితే బా ఎందుకంటే తొందరపడి మనసు సున్నితంగా ఉంటుంది. ప్రతిదీ కూడా భావాన్ని బయట వ్యక్తం చేస్తూ ఉంటారు. చేసేటప్పటికీ ప్రతి కూడా మనలో మనలో ఉన్న భావాన్ని బయటకు పెట్టినట్టయితే ఎదుటి వాళ్ళు ఈజీగా క్యాష్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. తొందరపడి నిర్ణయాలు చేయకుండా ఉన్నట్లయితే కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. చేసినట్లయితే అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి మాటల చాకచక్యంతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసుకుంటారు. కానీ అప్పుడప్పుడు ఆరోగ్యంలో చికాకులు వస్తుంటాయి, లంగ్స్ చికాకులు వస్తూ ఉంటాయి, కొంచెం ఊపిరితిత్తుల్లో ఫ్లమ్ చేరటం ఇటా సమస్యలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు కొంచెం మొండితనంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆ మొండితనాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ప్రతి విషయానికి మాదే పై చెయ్యి అనే భావంతో ఉన్నట్లయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. దేనికైనా సరే కొంచెం లొంగి ఉండాలి. ప్రతిదీ కూడా మనమే అనుకో తల ఎగరేసినట్లయితే లైఫ్లో ముందుకెళ్ళలేము. అందుకని తులారాశి వాళ్ళు జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలు బాగుంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా సందడిగా ఉంటుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్నీ కూడా బాగుంటాయి. మంచి మంచి కళాత్మక ఉంటుంది. పత్రికా రంగాల్లో కూడా మంచి ప్రమికాలు గడిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ప్రతి మంగళవారం నాడు స్వామివారికి ఆకు ఆ తమలపాకులతో పూజ చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. ఏం పని అవటం లేని బాధ కూడా అధికంగా ఉంటుంది. వ్యాపారంలో కలిసి రావట్లేని బాధ అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ దోషం వల్లే జీరో కూడా వెళ్ళిపోయే స్టేజ్ కూడా ఒక్కోసారి వస్తుంటుంది. వచ్చినా భయపడకండి. ఏదైనా సరే టైం బాగలేదని మనం కుంగిపోతే ఉపయోగమే లేదు, అనారోగ్యం రావటం తప్ప. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. చేసే ప్రతి పనిలో కొంచెం దైవానుగ్రహంతో చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. శనికి మూడు నెలలకోసారి తైలాభిషేకం చేయించండి. చేయించుకుంటూ కనుక ఉన్నట్లయితే ఎలాంటి దోషాలన్నా తొలగిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. సంతానం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఎలాంటి సమస్య అంటూ కూడా వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. కానీ పని భారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు అధికమవుతూ ఉంటాయి. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎలక్ట్రికల్ కన్జ్యూమర్స్ వాళ్ళకు కూడా అనుకున్న విధంగానే మంచి పురోభివృద్ధి కానవస్తుంది.
ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ఏదైనా సరే శ్రీకారం చుట్టండి. చుట్టినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. అమ్మవారిని పూజ చేసుకున్నట్లయితే మీకు సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఎక్కువ ఆలోచన అయితే ఉంటుంది, అది చేయాలి ఇది చేయాలని, కానీ ఏమీ చేయలేరు. కొంతమందికి వివాహాలు కాక కూడా బాధపడుతూ ఉంటారు. చాలా వయసు వచ్చేసింది, వివాహం కాలేదని ఆందోళన కూడా అధికంగా ఉంటుంది. దానికి తగ్గ రెమెడీ చేసుకోండి. చేసుకొని చేసుకున్నట్లయితే వివాహం అవడానికి ఆస్కారం ఉంది. టైం చాలా బాగుంది కాబట్టి కొంచెం తెలుసుకొని ఏ నక్షత్రం వాళ్ళకి ఏ చికాకు తెలుసుకొని కనుక నెక్స్ట్ ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. అన్ని సమయానికి వస్తూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి. కానీ పిల్లలు కూడా మంచి చదువుల్లో బాగా రాణిస్తారు, ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది, అన్ని విధాలు కూడా బాగుంటుంది. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. అన్నీ కూడా సక్రమంగా నడిచిపోతూ ఉంటాయి. కానీ మనోవ్యాధికి మందులు అన్నట్టుగా ఇంకా చేయలేదనే బాధ అధికంగా ఉంటుంది. అది నిదానంగా టైం ఫేవర్గా ఉంది కాబట్టి శని ఇళ్ళ లోపల మంచి యోగం ఇస్తారు, భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. ప్రతిరోజు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. చేయించిన నిత్య అభిషేకం చేసినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా చేయించుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే చేయాలని ప్లాన్స్ మాత్రం బాగా వేస్తూ ఉంటారు. స్థలాలు కొనాలి, అమ్మటం ఒకటి, ఏదైనా సరే బంగారం వస్తున్న ఆభరణాల మీద కూడా కొంచెం మక్కువ ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా ప్రతిదీ కూడా ప్లాన్ చేసుకొని కాలం గడుపుతూ ఉంటారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. పై చదువులకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. చేసినట్టయితే కుంభరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఏం ఇబ్బంది అంటూ ఏం లేదు. ఈ రాశి వాళ్ళకి ఏదైనా చెయ్యాలి అని మనసులోకి వచ్చిందంటే అయ్యేంత వరకు కూడా దాన్ని ఎట్లాగొట్లా ముడిపెట్టాలని చూస్తారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు నిలకడగా నిలబడతారు. అందరు సొసైటీలో కూడా మంచి పేరు గడిస్తుంటారు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో కొంచెం చికాకులు వస్తూ ఉంటే వచ్చినా భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. అన్ని విధాలు బాగుంటుంది. చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి, ఈశ్వరారాధన చేయండి, ఈశ్వరుడు ఈశ్వర ఆలయం కూడా దర్శిస్తూ ఉండండి. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సంతృప్తికరంగానే ఉంటుంది. సమయం చాలా బాగుంది. శనిదోషం ఉన్నప్పటికీ కూడా గురువు మంచి యోగంగా ఉంటారు. గురువు వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు కాబట్టి సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. వివాహం కూడా అనుకోకుండా అయిపోతాయి. అందరికీ వివాహం కాని భయపడకండి. సమయం ఆసన్నం అవుతుంది, వివాహాలు కూడా అయిపోతాయి. ఈ మీనరాశి వాళ్ళకి ఎప్పుడైనా సరే ఏళ్ళ దోషంలో ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా సమయానికి డబ్బు అందుతుంది, సమస్యలు తీరిపోతాయి. ఈ మీనరాశి వాళ్ళు ప్రతి పని కూడా జాగ్రత్త పెట్టండి, పట్టుదలగా చేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఏ సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఇంట్లో పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా స్టమక్ సంబంధించి చికాకులు వస్తూ ఉంటే జాగ్రత్త వహించండి. ముందు జాగ్రత్తగా ఏదైనా సరే దానికి తగ్గ రెమెడీ చేసుకున్నట్లయితే ఏ సమస్య వచ్చినా కూడా తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, ఈశ్వర అభిషేకం చేయించండి. అన్నిటికంటే కూడా ఈశ్వరాభిషేకం వల్ల మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా, మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.